సింది నాలుగు సంవత్సరాలుంది అండ్ మన ఈ ప్రోగ్రాం ఒక నెల రోజులు జరిగింది ఒక్క రోజే ఇది రెండో రోజు ఈ రెండు రోజుల్లోనే జనము ఎంతో సంతోషంగా దీంట్లో పాల్గొనడం జరిగింది ప్రతి ఒక్క నాయకులు దీంట్లో పాల్గొన్నారు అందరూ దాన్ని ప్రతి ఇంటికి వెళ్తున్నాం గడప గడపకి వెళ్తున్నాం ఈ పార్టీ ఆ పార్టీ అనే ఉద్దేశం మాకు లేదు ఎందుకంటే గత ప్రభుత్వంలో తెలుగుదేశం ఇప్పుడు ఇక్కడ ఈ ఎస్టీ కాలనీలో చాలా మంది చెప్పారు అమ్మా మేము తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మాకు ఒక్క ఇల్లు కూడా లేదు ఒక్క స్థలం కూడా లేదు ఉన్న పెన్షన్లు కూడా తీసేస్తారు కేసులు పెట్టారని కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా మీరు ఈరోజు కోవరు కాన్స్టెన్సీలో తీసుకోండి పోలీస్ స్టేషన్ లో ప్రతి మండల పోలీస్ స్టేషన్ లో కనుక్కోండి ఎన్ని కేసులు బుక్ అయి ఉన్నాయో మేమే గాని కేసులు పెట్టాలి అనే ఉద్దేశమే గాని ఉంటే ఈ పాటికి పోలీస్ స్టేషన్ లో పట్టుండు అన్ని కేసులు పెట్టాను కానీ ఏ దానికైతే ఎలక్షన్ ముందు మాట మీకు మీకందరికి వివాద రహిత కోవూరు నియోజకవర్గం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం మీకు అందిస్తామని చెప్పి అది తప్పకుండా ఆ మాట మీదే ఉన్నాం మీ ఊర్లలో అభివృద్ధి చేస్తున్నాం ఎంపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా మన ఫౌండేషన్ తో కాలువలు దోకున్నాం రైతులు సుభిక్షంగా ఉన్నారు అదే విధంగా ఎక్కడ వాటర్ ప్లాంట్స్ లేవంటే అక్కడ పెడుతున్నాం ఎంపీ లాట్స్ తో పనులు చేస్తున్నాం సిఎస్ఆర్ ఫండ్స్ తో పనులు చేస్తున్నాం ఏ రకంగా ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి ఈ ప్రజలకి అండగా నిలబడాలి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటలు నిలబెట్టాలి అని చెప్పి మేమందరము కూడా పాటు పడుతున్నాం కాబట్టి ఎవరైనా కూడా చేసే కార్యక్రమాన్ని మేము వెళ్ళట్లేదు ఎవరు గోడ మీద ఏ స్టిక్కర్ అంటించట్లేదు ప్రజల దగ్గర పోతున్నాం కూర్చుంటున్నాం మాట్లాడుతున్నాం ఇది కూడా చెప్తున్నా నేనైతే అమ్మా మీకు ఇష్టమైతే చెప్పండి లేదు మేము భయపెట్టలేదు మమ్మల్ని చూసి మీరు చూడొచ్చు అన్ని నవ్వుకుంటూ సమాధానం చెప్తున్నారు ఏ ఒక్కరు భయపడి వీళ్ళకి ఇది చెప్తే ఏమవుద్దు అని చెప్పట్లేదు నిజంగా వాళ్ళకి సమస్య ఉంటే సమస్య చెప్తున్నారు ఇది కోవూర్ కాన్స్టిట్యూన్సీ జరుగుతుంది ఇది ఆల్రెడీ నేను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నాను మీ సమస్యలు చెప్పండి మేము తీరుస్తాం తీర్చడానికే మేము మీ దగ్గరకు వస్తున్నాం మీరు భయపడి మేము అంతా బాగున్నామని చెప్పకండి చంద్రబాబు నాయుడు గారు మీ సమస్యలు తెలుసుకొని రమ్మని మమ్మల్ని మీ దగ్గరికి పంపించారు అని చెప్పి చెప్తున్నాము కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ చైతన్యవంతులు దానికి సరిగ్గా స్పందిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం నాయకులు అందరూ కలిసి దిగ్విజయంగా చేయాలని ప్రతి ఇల్లు ఇల్లు తిరగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఎవరికి ఏ సమస్యనే మనం ప్రభుత్వం తరఫున తీర్చే ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ దగ్గర మనం పనిచేస్తున్నాం తీర్చగలం అలాగే ఈ కోవూరు కాన్స్టిట్యెన్సీలో నేను ఎలక్షన్ జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ అమ్మ అమ్మ అంటూ యువత నా వెనుక తిరిగారు లోకేష్ బాబు ఆధ్వర్యంలో ఎంతో ఎన్నో ఫ్యాక్టరీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్నెన్నో పెద్ద కంపెనీలు మన రాష్ట్రానికి తరలి వస్తున్నాయి నిరుద్యోగ సమస్య కూడా తీరుస్తాం అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ద్వారా కూడా ఆ ఎంప్లాయీస్ కి రైతులకి న్యాయం చేసి అక్కడ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకొస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నారు అందరికి ధన్యవాదాలు